హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారని ఆశిస్తున్నాం. Welcome back to R C Sai all in one channel. ఈరోజు హార్వెస్ట్ వచ్చేసి కస్తూరి పసుపు. చాలా రేర్గా దొరికే ఈ పసుపు ఎలా హార్వెస్ట్ చేసుకుంటున్నామో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను.
ఇవి పసుపు అండి, పసుపు పెట్టాము, మొత్తం అయిపోయింది, రెడీ అయిపోయింది. ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాం పసుపు. కుండీలు చూసారా, మొత్తం ఎండిపోయినాయి. ఇలాగ వచ్చేసినాయి అంటే పూర్తిగా పసుపు రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి అన్ని పసుపు మొక్కలు. పసుపు మాత్రం బాగానే వచ్చింది. అడుగు చూపించు. ఇదిగోండి మొత్తం పసుపు వచ్చింది చూడండి. ఎన్ని అయ్యే పిలకలు మొత్తం అటు ఇటు అన్ని వైపుల పసుపే. కాకపోతే తేమగా ఉంది ఇది, ఇంకా నీళ్లు ఆరలేదు, డ్రై అవ్వలేదు. ఇక ఇదిగోండి ఇది పసుపు, మొత్తం పసుపు తెప్ప అంటారు ఇదే. ఇదిగోండి ఇలాగ పసుపు వచ్చేసింది. ఇదిగోండి పిలకలు. అదే తిరిగిపోతున్నాయి, ఇరిగిపోతున్నాయి. అలా కొట్టే మాకు ఎక్కడెక్కడ ఇరిగిపోతుంది పసుపు. ఈ గో బ్యాగుల్లో కొంచెం తేమ ఎక్కువగా ఉండబట్టి కొంచెం తీయడానికి ఇబ్బందిగా ఉంది. ఇది ఇంకా పూర్తిగా డ్రై అవ్వలేదు, కానీ పసుపు అయితే తయారైపోయింది. ఇదిగోండి పసుపు దుబ్బ ఎన్ని వచ్చినాయి చూడండి. పసుపు ఒక గో బ్యాగ్ కింద వచ్చిందండి పసుపు. ఇంకా చాలా ఉన్నాయి గో బ్యాగులు, అన్నీ చూడాలి ఎంత వచ్చింది అనేది. ఆపే అదే మరి పొడుగున్న అంతే, అది ఇంకా ఆపేయండి.
తెగిపోతున్నాయి తడిగా ఉండటం వల్ల.
గెడ్ల గెడ్ల కట్టింది, కొంచెం మట్టి తడిగా ఉండటం వల్ల సరిగ్గా తీయడానికి ఇబ్బందిగా ఉంది, మట్టి ఉండిపోయింది వీటిలో.
వద్దు ప్లీజ్, బాగోట్లేదు. ఇసుక is coming. It's it's పసుపు, కస్తూరి పసుపు.
చాలా బాగా వచ్చింది ఇది. సరా ఈ గో బ్యాగ్లో బీభత్సంగా వచ్చింది పసుపు.
ఆరేకూడదు నుంచున్నది.
ఇలా ఉంచేసి కొద్దిగా ఆరనిచ్చి తెస్తే
ఆరు ఆరితే
మరి ఘోరంగా ముటికలకు వచ్చినట్టు వచ్చినాయి. చూడండి ఎలా వచ్చినాయో, బంగాళదుంపల్లా వచ్చినాయి.
ఎండిపోయినాయి, రావట్లేదని బయట పెట్టాం కదా.
ఇదిగో
ఇలా
ఇదిగోండి పసుపు రెడీ అయిపోయిందండి.
పుడుతున్నప్పుడే చంపేశారు.
ఇవి అన్నీ తీసేసాము. మొత్తం టబ్బుల్లో గో బ్యాగ్లో పెట్టాం పసుపు అంతా గో బ్యాగ్లోను టబ్బుల్లోను.
ఇవి వచ్చి పొటాటో వచ్చినట్టు వచ్చినాయి,
ఇవి బాగానే వచ్చినాయి కొమ్మలు,
బేబీ పొటాటోస్ కూడా
చాలా ఎక్కువగా వచ్చినాయండి పసుపు.
తీస్తుంటే, మట్టి తీస్తుంటే ఇరిగిపోతున్నాయి దుంపలు.
బాగా ఎండిపోయింది మట్టి, తయారైపోయి బాగా అలా వచ్చినాయి అన్నమాట ఇవి. అలాగే మిగతా గో బ్యాగులు కూడా తిరిగేసేసి చూద్దాం.
ఇది తీసేసి చూద్దాం.
ఒక రెండు గో బ్యాగులు తీసాం, ఇంత వచ్చింది పసుపు. ఇంకా నాలుగు ఉన్నాయి టబ్లో.
అక్కడ కూడా ఉంది, కొంచెం ఉండిపోయింది,
ఇదిగోండి మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం ఉంది. ఈ మొత్తం కలిపితేనే రెండు గో బ్యాగుల్లోనే ఇంత వచ్చింది. ఇంత వచ్చింది రెండు గో బ్యాగులకి. ఇంకా మిగతా ఉన్నాయి టబ్లో, అవి కూడా తీస్తున్నాం, ఎంత వస్తుందో చూద్దాం.
ఇరిగిపోతుంది.
ఇది ఒకటండి. అదే అన్నీ పసుపు రెడీ అయిపోయిందండి ఇది. అయిపోయింది, ఇది బెటరా.
బాగా వచ్చినాయి, కింద కంట వచ్చినాయి.
చూసారా బాగా టబ్లో బాగా కిందకు వచ్చేసింది పసుపు. ఇంకా తడిగా ఉంది. నీళ్ళు ఇప్పుడు పోస్తే రెండు రోజులు కూడా పెట్టాం పసుపు. ఇలా ఎండిపోయి ఆకు తయారైపోయిన తర్వాత ఇలాగ అయిపోద్దండి పసుపు ఆకు. ఇదిగోండి ఇందులో కూడా పసుపు బాగా వచ్చేసింది, రెడీ అయిపోయింది. ఇవన్నీ కేకుల్లాగా వచ్చినాయి, చూడాలి. ఒక నిమిషం నేను చెప్తాను నేను. ఇలా పసుపు ఆకు మొత్తం బాగా ఎండిపోతుందండి. పసుపు రెడీ అయిందంటే దానికి చిహ్నం ఆకు మొత్తం ఎండిపోయి చూపించు దాని ఆకు అంత పసుపు అలా తయారైందంటే పసుపు మనకు రెడీ అయిపోయినట్టే లెక్క.
ఇది వాటర్ can కాబట్టి మధ్యలో అప్ అండ్ డౌన్స్ ఉండబట్టి పసుపు కొమ్మలు ఇరుక్కుపోయినట్టు ఉన్నాయండి, తొందరగా రావట్లేదు. సరే ఇవ్వండి, ఇవి లోన బాగా కొమ్మలు బాగా వచ్చినాయి పసుపు కొమ్మలు, అందుకని కొంచెం రావడానికి ఇబ్బంది అవుతుంది. ఈ వంపుల్లో పసుపు ఇరుక్కుని ఉన్నట్టుంది, అందుకు కొంచెం సమయం పడుతుంది. తీసేద్దాం ఎలాగైనా. ఇరిగిపోతున్నాయండి పసుపు. ఇదిగోండి పసుపు కొమ్మలు కొమ్మలు వచ్చినాయి, గుత్తులు గుత్తులు.
నేను నేను తీస్తాను, అలా ఉంచండి.
నిమిషం ఇంకోటి ఉంది టబ్, అది కూడా తీసేస్తే ఇది చూపించలే.
ఆకు తీయండి అన్న, మళ్ళీ బాగుంది. మెల్లిగా ప్రశాంతంగా.
అంటే నువ్వు ఎందుకు చేయాలంటే ప్రశాంతంగా అవును, పక్కన పెట్టాలి.
ఇంకా లేత లేతగా ఉంది మొత్తం,
పసుపు అయితే బాగా తయారైందండి.
మొత్తం లేత లేతగా ఉంది.
పైనుంచి ఒక వీడియో తీయండి ఇక్కడ పైన.
ఇదిగోండి ఈ దిమ్మల కేకులాగా ఉన్న మట్టి అంతా డొల్లగొట్టాలి.
ఈ టబ్లో కింద ఇలాగ వాటర్ బాటిల్స్ లాగా వచ్చినాయండి. ఇవి మామూలు పసుపుకి అయితే రావండి. ఇవి కస్తూరి పసుపు కాబట్టి కొంచెం కింద అలాగా వచ్చినవి. ఇవి పూర్తిగా తయారవక అడుగున.
అంతా తీసేసామండి.
సరే
ఈ మట్టి మాత్రం తీసి ఇంకో పక్కన వేసేస్తున్నాము. ఇంకా తీయాల్సిన ఉన్నాయి అడ్డుగా ఎందుకని ఈ పసుపు తీసిన మట్టి అంతా పక్కకు వేసేస్తున్నాము.
అది
ఇంకా తీయాల్సినవి కూడా మూడు నాలుగు ఉన్నాయి ఇక్కడ.
మెల్లిగా వచ్చింది వీడియో.
నాకు కూడా వచ్చు.
మొత్తం గట్ల గట్లగా కట్టేసిందండి మట్టి. ఇట్లా బాగు చేసుకుంటేనే పసుపు వచ్చేది. పీస్ అయిపోయింది. జాగ్రత్త, మొక్కలు వద్దు పసుపు.
ఇదంతా పసుపే.
మొత్తం పసుపు దొబ్బే ఇది.
మా దుబ్బ
కొంచెం అక్కడక్కడ లోన మట్టి ఉంది అంతే, లైట్గా. ఇది కొంచెం ఎండితే కొంచెం మొత్తం రాలిపోద్ది.
ఎండకే రాలిపోతుంది. గ్రో బ్యాగ్స్ కదా, అందుకని ఇంత ఒకే చోట కట్టినాయి.
అవి కూడా ఇస్తే అయిపోతాయి. ఆ గడ్డ అది ఇవ్వండి ఆ టబ్బుది.
ఇలా నీటిలో వేసుకొని శుభ్రం చేసుకోవాలండి. వీటికి ఏర్లకి మధ్యలో ఇలా మట్టి అవి ఉంటాయి, ఇలా శుభ్రం చేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ ఇలాగా శుభ్రం చేసుకోవాలి జాగ్రత్తగా. వీటిని ఇలా కడుక్కొని శుభ్రంగా తీసుకుని ఆరబెట్టుకోవాలి. ఈ ఓన్లీ టబ్బుల్లో వచ్చిన పసుపు మాత్రమే ఇది. ఇదిగోండి, ఇంకా అడుగున ఇవి ఉన్నాయి, ఇంకా ఎన్ని ఉన్నాయో చూడాలి. ఇదిగోండి, తీసుకొచ్చి మనం ఇలా నీటిలో వేసుకుని వాటికున్న మట్టి అంతా శుభ్రంగా కడగాలండి. ఆ కడిగిన తర్వాత తీసి ఎండబెట్టుకోవాలి వీటిని. ఇదిగోండి, దెబ్బల నిండా ఇలా మట్టి ఉంటుంది, దుబ్బల నిండా. దీన్ని మనం శుభ్రంగా కడగాలి. ఇదిగోండి, ఈ దెబ్బ ఇలా వచ్చేసింది దుబ్బ. ఇది మూడు నాలుగు దుబ్బలు కలిపి ఒక జాయింట్కి వచ్చేసి పసుపులు బాగా సెట్ అయిపోయింది. ఈ లోనంతా మట్టి ఉంది, ఈ మట్టి అంతా తీయాలి. ఇది ఒక దుబ్బ, ఇది ఒక దుబ్బ, ఇది ఒక దుబ్బ, మొత్తం మూడు దుబ్బలు ఇవి. ఈ రోజంతా ఇవి కడిగి నీట్గా శుభ్రం చేయాలి. అవి కడిగిన వెంటనే మళ్ళీ ఇగో ఇవి కూడా అన్నీ తీసి కడగాలండి. ఇవి ఓన్లీ ఒక గో బ్యాగుల్లో టబ్బల్లో వచ్చిన పసుపే. ఇవి కాకుండా కింద మళ్ళీ ఉంది, ఇక్కడ పైన మళ్ళీ మళ్ళీ కూడా ఉంది మిద్దె తోటలో. ఈ పసుపు అంతా లైన్ చేయాలి.
అని ఇలా అన్నీ ఒక నీటిలో వేసుకుని రెండు మూడు సార్లు కడుక్కోవాలి.
ఇలా నీళ్ళలో వేయాలను.
ఈ పసుపు కొమ్ములన్నీ రెండు మూడు సార్లు శుభ్రంగా కడగడం అయిందండి. ఈ కడిగిన వాటిని తీసి ఎండలో ఆరబెడుతున్నాము.
ఒక ఐదారు గో బ్యాగుల్లోనే ఇంత వచ్చింది. ఇంకా మడుల్లో కింద గార్డెన్లో కూడా ఉంది, అది తర్వాత తీస్తాము. చాలా ఎక్కువ వచ్చింది పసుపు. పసుపు ఈజీగా గ్రో అవుతుంది. కస్తూరి పసుపు చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది అన్ని చోట్ల దొరకదు, ఇది చాలా అరుదుగా దొరుకుతుంది. ఈ పసుపుని మనం పూజల వాటికి వాడుకుంటాము. ఇది పెంచడం కూడా చాలా సులువుగా పెంచుకోవచ్చు. మీరు కూడా వీలైతే మడుల్లో పెంచుకోవడానికి ట్రై చేయండి. లేదంటే మనం గ్రో బ్యాగ్లో అయినా లేదా టబ్బుల్లో, ప్లాస్టిక్ టబ్బుల్లో అయినా పెట్టుకుని పెంచుకున్నా కూడా ఇలా చాలా పసుపు వస్తుంది. ఇవి మన సొంతంగా మనమే ఏ కెమికల్స్ లేకుండా చక్కగా పెంచుకోవచ్చు. బయట అన్ని కెమికల్స్ కలుపుతున్నారు కాబట్టి మన సొంతంగా మన కష్టంతో మనం పండించుకున్న పసుపు దీన్ని ఎండబెట్టుకుని మిక్సీ కొట్టుకుని చక్కగా వాడుకోవచ్చు.
మిల్లుకి ఇవ్వచ్చు.
మిల్లుకి కూడా ఇవ్వచ్చు. మీకు ఒప్పుకుంటే ఇంట్లోనే మిక్సీలో కొట్టుకోండి. మేము ఈ పసుపు పెట్టేటప్పుడు కూరగాయల కంపోస్టు, మట్టి, ఆవు పేడ కలిపి పెట్టామండి. ఈ తొమ్మిది నెలలు కూడా మేము ఇంకా వేరే కంపోస్ట్ కానీ ఏది దీనికి ఇవ్వలేదు, ఓన్లీ వాటర్ మాత్రమే పోసాము. ఇలా చేసినా కూడా చాలా లావుగా మంచిగా వచ్చినాయి పసుపు, బాగా లావుగా వచ్చినాయి. పొద్దున్న మేము ఈ పసుపు కడిగి ఆరబెట్టినప్పుడు ఏర్లు ఉన్నాయి కదండి, అవి కూడా తీసేసి శుభ్రంగా కడిగి పెడితే పసుపు ఇలా వచ్చింది. ఇవి అసలు స్టెమ్ కాబట్టి మనం వీటిని కుంకానికి ఆడించుకుంటే చాలా బాగుంటాయి. ఈ బడుపులు కస్తూరి పసుపుకి నల్ల పసుపుకి ఎక్కువ వస్తాయి, మామూలు పసుపుకి అంత ఎక్కువ రావు. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.